బ్రహ్మంగారి యొక్క కాలజ్ఞానం ప్రకారం 2026 జనవరి పూర్తయ్యేలోపు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా మీకు మతిపోవాల్సిందేనండి. బ్రహ్మంగారి యొక్క కాలజ్ఞానం ఎంత పవర్ఫుల్లో మనందరికీ కూడా తెలిసిన విషయమే. అందులో ప్రతి ఒక్కటి కూడా కొంచెం ఆలస్యమైనా కూడా జరుగుతూ వస్తున్నాయి, మన కళ్ళ ముందే మనం చూస్తూ ఉన్నాము. అలాగే ఈ యొక్క జనవరి నెల పూర్తయ్యే లోపు కూడా కొన్ని సంఘటనలు అయితే జరగబోతున్నాయి అని చెప్పి మన యొక్క బ్రహ్మంగారి యొక్క కాలజ్ఞానంలో క్లియర్గా వివరించడం అయితే జరిగింది. అసలు ఇవి వింటే నిజంగా మీరు షాక్ అవుతారనమాట. అసలు ఆ విషయాలు ఏంటి అనేవి పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి, అప్పుడే మీకు పూర్తిగా తెలుస్తుంది. మీకు ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి హైప్ ఇచ్చి కింద కామెంట్ సెక్షన్లో ఓం వీర బ్రహ్మేంద్ర స్వామి అయిన మహా అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోనైతే స్టార్ట్ చేస్తాను. బ్రహ్మంగారి యొక్క కాలజ్ఞానం ప్రకారం 2026వ సంవత్సరంలో ఈ యొక్క జనవరి నెల పూర్తయ్యేలోపు కొన్ని వింతలైతే మనం చూడబోతున్నామంటండి. అయితే ఆ వింతలలో మొదటిది ప్రకృతి వైపరీత్యాలు. ఇప్పుడు మనకి జనవరి నెల అంటేనే ఇప్పుడు కొత్త సంవత్సరం యొక్క సంతోషాలు, పైగా సంక్రాంతి సంబరాలు, ప్రతి ఒక్కరికి కూడా పంట ఇంటికి వచ్చే వేళ, అందరూ కూడా సంతోషంగా ఉండే వేళ. అయితే ఈ యొక్క సంతోషంలో కూడా కొన్ని మోసాలు అనేవి జనాలు చూస్తారు అని చెప్పి పూర్తిగా వివరించి రాయబడింది. అయితే ఆ మోసాలు ఏంటి అంటే కనుక సమయంతోటి ఎక్కువగా అంటే ఎక్కువ వారి యొక్క పనితోటి సమయాన్ని కేటాయించే వాటికంటే కూడా అనవసరమైన విషయాల పట్ల జనాలు ఆసక్తి చూపుతారట. అంతేకాకుండా వయసుతో సంబంధం లేకుండా, రిలేషన్షిప్స్తో సంబంధం లేకుండా, అంటే ఒకరికి ఒకరి మధ్య ఏదైతే ఆ బంధం ఉంటుందో ఆ బంధంతో కూడా సంబంధం లేకుండా, ఎక్కడా వావి వరసలు లేకుండా ఒకరి మధ్య ఒకరికి అంటే ఆడవారికి మగవారికి మధ్య అక్రమ సంబంధాలు అనేవి ఎక్కువగా పెరిగిపోతాయట. అలాగే భార్యలను మోసం చేసే భర్తలు ఎక్కువగా మనం ఇంతకు ముందు చూసాము. కానీ ఇప్పుడు ఈ యొక్క కొత్త సంవత్సరం నుంచి భర్తలను మోసం చేసే భార్యలు ఎక్కువగా తయారవుతారట. మనం కొన్ని న్యూసుల్లో అయితే చూస్తూనే ఉన్నాము, ప్రేమించిన ప్రియుడి కోసం భర్తను చంపిన ఇల్లాలు అని చెప్పి, ప్రేమించిన ప్రియుడి కోసం అంటే భర్తను రమ్ములో పెట్టి చంపేసిన ఇల్లాలు అని చెప్పి ఇలా రకరకాల న్యూస్లు అయితే మనం చూస్తూనే ఉన్నాం కదా. అలాగే అటువంటి కొన్ని వింతలు కూడా ఈ యొక్క జనవరి నెల ఎండింగ్ లోపు కొన్ని జరుగుతాయి అని చెప్పి కాలజ్ఞానంలో వివరంగా రాశారు. అలాగే రక్త సంబంధాల మధ్య ప్రేమలు ఏవి కూడా ఉండకుండా ఒకరి మధ్య ఒకరికి ద్వేషం అనేది ఎక్కువగా పెరిగిపోతుందట. అలాగే తల్లి తండ్రి మధ్య పిల్లలకి గౌరవం అనేది పూర్తిగా తగ్గిపోతుందట. పిల్లల రాజ్యం అనేది ఎక్కి పైకి, ఈ యొక్క పెద్దల రాజ్యం అనేది కిందకి డౌన్ అయిపోతుందట. పిల్లలదే పై చేయిగా ఉంటుందట. పిల్లలు వారి యొక్క ఇష్టానుసారంగా చిన్న వయసులోనే అక్రమ సంబంధాలు పెట్టుకొని అవి ఇంట్లో తెలియనీయకుండా జాగ్రత్త పడి వారి యొక్క జీవితాన్ని వారి చేతులతోటే చేతులారా నాశనం చేసుకుంటారట. అలాగే తల్లిదండ్రులు చెప్పే మాటలకు విలువనివ్వకుండా వారి యొక్క మనసు ఏదైతే చెప్తుందో అదే చేసుకుంటూ వెళ్ళిపోతారట. అలాగే వీటి వల్ల కొన్ని అంటే ఏవైతే జరగకూడదు అని చెప్పి అనుకుంటారో అటువంటివి జరిగినప్పటికీ కూడాను గుట్టు చప్పుడు కాకుండా సీక్రెట్గా కొన్ని తీసివేయించుకుంటారట. అది కూడా బ్రహ్మంగారి యొక్క కాలజ్ఞానంలో వివరంగా రాసి ఉంది. అలాగే అమ్మాయిలే అబ్బాయిల కంటే స్పీడ్గా ఉంటారట. అబ్బాయిలే ఒక మెట్టు తక్కువలో ఉండి వారు పరువు, ప్రతిష్ట, తల్లిదండ్రులు, కుటుంబం అనే కోణంలో ఆలోచిస్తారట. అమ్మాయిలు మాత్రం ఈ యొక్క పరువు, తల్లిదండ్రులు, బాధ్యత, కుటుంబం, ప్రేమ వీటన్నింటినీ కూడా వదిలిపెట్టి వారి యొక్క ఇష్టానురాజ్యంగా, వారి ఇష్టానుసారంగా వారికి నచ్చిన జీవితాన్ని గడుపుతారట. అలాగే ఈ యొక్క స్కూళ్ళు ఏవైతే ఉన్నాయో ఆ స్కూళ్ళల్లో ఉపాధ్యాయులనే ఎదిరించే విద్యార్థులు తయారవుతారట. వెనకటి రోజుల్లో మనం గమనించాం కదండి, మనం చిన్న వయసులో మన టీచర్లన్నా మన మాస్టర్లన్నా మనకి ఎంతో గౌరవం ఉండేది, ఎంతో భయం ఉండేది. వారిని ఏ విధంగా కూడా ఒక్క మాట కూడా పొరపాటున కూడా దూషించేవారిమి కాదు. ఎక్కడైనా దారిలో ఎదురైతే good morning sir, good afternoon sir అని చెప్పి అలా చెప్పేవారం. ఇప్పటి పిల్లల్లో అసలు ఆ గౌరవం అనేదే ఉండదట. ఇంకా ఏదన్నా అంటే గురువులను సైతం తిట్టే విధంగా పిల్లల యొక్క మనస్తత్వాలు అనేవి తయారవుతాయట. ప్రకృతి కూడా ఎక్కువగా అంటే ఇప్పుడు మనకి పంచభూతాలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క పంచభూతాలు కూడా వాటి యొక్క వికృతమైన రూపాన్ని చూపిస్తాయట. ఈ యొక్క ఈ 2026 సంవత్సరంలో ఎండలు కూడా విపరీతంగా ఉంటాయట. ఎప్పుడైతే వర్షాలు పడాలో అప్పుడు పడకుండా, ఎప్పుడైతే వద్దు అని చెప్పి రైతులు అనుకుంటారో అప్పుడు వర్షాలు పడి పంటను నాశనం చేస్తాయట. భూకంపాలు వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉందట. అలాగే ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అన్యాయం వైపు 10 మంది నిలబడి న్యాయం అనేది ఒంటరిగా ఉంటుందట. ఎవరి అయితే మాటకారిగా నోరు పెద్దగా ఉండి ఒకరి మీద అరుస్తూ ఉంటారో, ఎవరైతే అబద్ధాలు చెప్తారో, ఎవరైతే మోసాలు చేస్తారో, ఎవరైతే కుట్రలు పన్నుతారో వారి చుట్టూ 10 మంది ఉండి వారిని వెనకేసుకు వచ్చి ఎవరైతే నీతి నిజాయితీ న్యాయం అని చెప్పి ఉంటారో వారిని మాత్రం ఒంటరిగా చేసేస్తుందట. అలాగే తల్లిదండ్రులను అవమానించిన పిల్లల గురించి చెప్పుకుందాం. అలాగే పెళ్ళైన తరువాత తల్లిదండ్రులు భారంగా భావించి వారిని అనాథ శరణాలయాలలో, వృద్ధాశ్రయాలలో వేసి వారి యొక్క బరువుని, భారాన్ని పూర్తిగా దులిపివేసుకుంటారట. ముఖ్యంగా ఈ యొక్క అంటే ప్రకృతి వైపరీత్యాలు ఏ విధంగా ఉంటాయి అంటే కనుక మనుషుల యొక్క మనస్తత్వాలు అనేవి ఎలా ఈర్ష్యతోటి, అసూయతోటి, కుళ్ళు కుట్రాలతోటి ఎప్పుడూ కూడా ఒకరి పతనం కోరుకుంటూ ఉంటాయో దానికి తగ్గట్లుగానే ఈ కలికాలంలో ఎప్పటిది అప్పుడు అనుభవించి తీరాల్సిందేనట. ముఖ్యంగా చిన్న వయసులోనే పిల్లలకి గుండె జబ్బులు రావడం, హార్ట్ అటాకులు రావడం, స్కూలుకు వెళ్ళే పిల్లల్లో కూడా హార్ట్ అటాకులు వస్తూ ఉండటం, ఇటువంటివన్నీ కూడా జరగడానికి కారణం మనుషుల్లో దుర్మార్గం అనేది పెరిగిపోయి న్యాయం అనేది అంతరించిపోవడం వల్లేనట. ఇలా ఈ విధంగా ఈ యొక్క ప్రకృతి వైపరీత్యాలతో పాటు జనాలలో ఎవరైతే నావారు అని చెప్పి అనుకుంటూ ఉంటారో వారి యొక్క నాశనాన్ని, వారి యొక్క పతనాన్ని, వారి యొక్క ఎదుగుదలని తొక్కివేసేయాలి అని చెప్పి అయిన వారే కోరుకుంటూ ఉంటారట. అలాగే ఎక్కడైతే అంటే దుర్మార్గం పైచేయిలో ఉంటుందో ప్రస్తుతానికి ఆ దుర్మార్గం అనేది మొదటి స్థానంలో ఉన్నప్పటికీ కూడాను దుర్మార్గానికి పాలుపడిన వ్యక్తులకి మాత్రం ఖచ్చితంగా శిక్ష అనేది పడుతుందట. ఈ యొక్క కలికాలంలో ఎవరు ఎప్పుడు చేసిన కర్మలు అప్పుడు అనుభవించక తప్పదు అని చెప్పి, అలాగే ఈ మధ్యకాలంలో కోళ్ల వల్ల కొన్ని వింత వ్యాధులు వచ్చే అవకాశం ఉంది అని చెప్పి, పాము యొక్క కాటు వల్ల కొంతమంది ప్రాణాలు విడుస్తారు అని చెప్పి, నీటి వల్ల కొన్ని అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి అని చెప్పి, ఈ ఎండల వల్ల అనేక మంది ప్రాణాలు అనేవి విడుస్తారు అని చెప్పి, ముఖ్యంగా ఆడవారికి భద్రత అనేది తక్కువైపోతుంది అని చెప్పి. అలాగే వెనకటి రోజుల్లో మనం వయసొచ్చిన పిల్లలకి కాపలా కాచుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు పురిట్లో ఉండే బిడ్డ దగ్గర నుంచి, ఆడబిడ్డ దగ్గర నుంచి కాటికి వెళ్ళే పండు ముసలి వరకు వావి వరసలు లేకుండా మద్యం మత్తులో వారి మీద కూడా అరాచకానికి పాలుపడుతూ ఉంటారట. ఎన్ని కోర్టులు వచ్చినా, ఎన్ని న్యాయాలు వచ్చినా, ఎన్ని చట్టాలు వచ్చినా కూడా జరిగేవి జరగక మానవట. అలాగే ఎప్పుడైతే మనిషి తన యొక్క వింత చేష్టలను, వికృతి చేష్టలను, తాము చేసే పని చెడు అని చెప్పి తెలిసి కూడా దానివైపే ఎక్కువ ఏకాగ్రతను చూపించి ఇష్టంగా ఆ పనులు చేసుకుంటూ వెళ్తాడో దానివల్ల అనారోగ్య పాలైపోతాడట. ముఖ్యంగా డబ్బు సంపాదించిన దానికంటే కూడా వైద్యశాలలకు అంటే హాస్పిటళ్లకు పెట్టడం అనేది ఎక్కువైపోతుందట. ఎవరైతే అంటే మానవులు ఎవరైతే ఉన్నారో వారు ఇంట్లో చేసిన ఆహారానికంటే కూడా బయట ఆహారాన్ని ఎక్కువగా స్వీకరించడం వల్ల, ముఖ్యంగా 90 సంవత్సరాలలో తినాల్సిన ఆహారాన్ని 30 సంవత్సరాలకే తినడం వల్ల అర్ధాయుష్యుతోనే చనిపోతున్నారట. అలాగే ఎవరైతే ముఖ్యంగా భగవంతుణ్ణి అంటే భగవంతుడు కాదు అని చెప్పి, అలాగే భగవంతుడి మీద చెడు ప్రచారాలు చేసుకుంటూ ఉంటారో వారి యొక్క అంతం అనేది 10 మంది ముందే జరుగుతుందట. ఇలాగే ఎవరైతే ఒకప్పుడు పై స్థాయిలో అన్యాయం చేసి, అక్రమాలు చేసి ఇవాల్టి రోజున కోట్లకు పడగెత్తారో వారి యొక్క ఆ గౌరవం, మర్యాదలు అన్నీ కూడా పూర్తిగా పడిపోయి వారి యొక్క నిజ స్వరూపం అనేది బట్టబయలవుతుందట. ఇలా చెప్పుకుంటూ పోతే బ్రహ్మంగారి యొక్క కాలజ్ఞానం ప్రకారం ఈ యొక్క కలికాలంలో ఏదైతే ఉందో, ఏది ఇప్పుడు ఏదైతే జరుగుతూ ఉందో అన్యాయం, అక్రమం, అది మళ్ళీ ఈ జన్మలోనే చనిపోయేలోపు అనుభవించి తీరాల్సిందేనట. ఇలా ఎన్నో వింతలు, విశేషాలు, అద్భుతాలు, షాకులు ఇలా ఎన్నో బ్రహ్మంగారి యొక్క కాలజ్ఞానం ప్రకారం 2026 సంవత్సరం జనవరి లోపు కొన్ని అయితే జరుగుతాయి, కొన్ని 2026 సంవత్సరం వెళ్ళే లోపు అయితే ఖచ్చితంగా జరుగుతాయి. కాబట్టి మనం మన యొక్క నీతిని, న్యాయాన్ని, ధర్మాన్ని పాటించుకుంటూ ఒకరికి అన్యాయం చేయకుండా, మన వల్ల ఒకరికి హాని కలగకుండా, మన వల్ల ఒకరికి నష్టం అనేది జరగకుండా, మనం ప్రకృతిని ఏ విధంగా కూడా కష్టపెట్టకుండా మన కన్న తల్లిదండ్రులను, మన కడుపున పుట్టిన పిల్లలను మంచిగా చూసుకుంటూ పిల్లలకి మంచికి చెడుకు తేడాను చెప్పి ఇప్పుడున్న పరిస్థితులను బట్టి ఆడపిల్లలను ఎలా పెంచాలి, వారికి మంచితనం ఎలా నేర్పాలి, ఇవన్నీ కూడా చెప్పుకుంటూ ఒక్కొక్క మెట్టు కూడా మంచి చెడు తెలుసుకుంటూ ఎక్కగలిగితే అటువంటి వారు మొదట్లో కష్టాలు పడినా కూడా తరువాత వారి జీవితం చాలా ఆనందంగా ఉంటుందట. ఇది బ్రహ్మంగారి యొక్క కాలజ్ఞానం ప్రకారం జనవరి నెలలో జరిగేది. మరి ఈ యొక్క వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం వీరబ్రహ్మేంద్ర స్వామి నమః అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములండి.